Hello everyone, welcome back to my channel. ఈరోజు బీరకాయ పాలకూర ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పావు కేజీ బీరకాయలు తీసుకొని ఇలా పీలప్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక మీడియం సైజులో ఉండే ఆనియన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని 2 లేదా 3 క్రష్ చేసిన చిన్నుల్లిపాయలు వేసేసుకొని 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు అంతా వేగాక ఆనియన్స్ ముక్కలు వేసేసుకుందాము. ఆనియన్స్ ముక్కలు వేసుకున్నాక ఈ పోపునంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. సో రెగ్యులర్గా ఎలా చేస్తామంటే బీరకాయ ముక్కలు ఆనియన్స్ ముక్కలు ఒకే దాంట్లో వేసి ఉప్పు పసుపు కారం వేసేసి బాగా మ్యాష్ చేసుకొని పోపులో వేసుకున్నాక మనము వాటర్ పోస్తాం. కానీ ఈ కర్రీలో చుక్క వాటర్ కూడా వేయకుండా చేస్తున్నాం, అదే స్పెషల్. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోయాక మనం ముందుగా తీసుకున్న పీలప్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకొని ఈ బీరకాయ ముక్కలు త్వరగా మగ్గిపోవటం కోసం పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకుందాము. సో చూడండి, 5 నిమిషాల తర్వాత మరలా మూత తీసి చూపిస్తున్నాను. వాటర్ ఎలా వచ్చినాయో, మనం సాల్ట్ వేయటం వల్ల వాటర్ వచ్చింది. సో ఈ కర్రీకి లేత బీరకాయలు అయితే curry సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇలా వాటర్ వచ్చింది కదా, ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని మరలా మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు మగ్గించుకున్నాము. ఈ 10 నిమిషాల్లోనే మనకి curry అనేది బాగా రెడీ అయిపోతుంది, ఉడికి కుక్ అయిపోయి ఉంటుంది. సో చూడండి, ఈ టైంలో మనము 1 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చిని అవాయిడ్ చేసేసి కారాన్ని వేసుకున్నాను. సో ఈ కారాన్ని వేసి ముక్కలకంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకుందాము. సో ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చూడండి వాటర్ వాటర్గా ఎలా వచ్చేసినాయో. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, మరీ లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, చాలా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక గ్లాసు కాచిన చల్లార్చిన పాలు వేసుకొని ఇదంతా కూడా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఈ పాలల్లో ఈ బీరకాయ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. సో ఎప్పుడు చేసే కన్నా కూడా చాలా బాగుంటుంది ఈ బీరకాయ పాలకూర అనేది. ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకొని దగ్గర పడ్డాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పాలకూర రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బీరకాయలు తీసుకొచ్చేసి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇది వేడి వేడి అన్నంలో ఈ curry వేసుకొని తింటే జన్మలో మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూడండి, ఈ బీరకాయ పాలకూర రెడీ అయిపోయింది కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి.